స్వాగతం, సుస్వాగతం గాయత్రి జ్యోతిష్ కేంద్రానికి. నేను మీ VAMSEE ASTRO. Shri Valmiki విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము 12వ సర్గ. కైక మాటలు విన్న దశరథుడికి నోట మాట రాలేదు. అలాగే నిశ్చేష్టుడయ్యాడు. ఇది కల నిజమా అనే భ్రమలో పడ్డాడు. లేక తనకేమన్నా చిత్తభ్రమ కలిగిందా, లేక తనకు ఏమన్నా మానసిక వ్యాధి సోకిందా అని అనుమానపడ్డాడు. దశరథుని మనసు కైక తన మాటలతో కొట్టిన దెబ్బను తట్టుకోలేకపోయింది. క్రమక్రమంగా స్పృహ కోల్పోయాడు. కైక చల్లని నీరు తెప్పించి మొహాన్ని చిలకరించింది. కొంచెం తేరుకున్నాడు దశరథుడు. కళ్ళు తెరిచాడు. కైకను చూచాడు. చీచీ పాపాత్మురాలా నీవా అంటూ మరలా స్పృహ తప్పాడు. చాలాసేపటి వరకు అలాగే ఉన్నాడు. కైక తగు ఉపచారములు చేసి స్పృహ తెప్పించింది. మెల్లగా లేచి కూర్చున్నాడు. జరిగిందంతా కొంచెం కొంచెం గుర్తుకు వస్తూ ఉంది. కైక వరాలు కోరడం వరకు గుర్తు వచ్చింది. కోపంతో ఊగిపోయాడు. కైక వంక చూచి ఇలా అన్నాడు. ఓసి దుర్మార్గురాలా, నీవేనా ఈ మాటలు అన్నది? నా రాముడు కానీ నేను కానీ నీకు ఏమి అపకారం చేశాము? మాకు ఎందుకు ఇంతటి దారుణమైన శిక్ష విధిస్తున్నావు? తాను పుట్టినప్పటి నుండి రాముడు నిన్ను తన కన్న తల్లి కన్నా మిన్నగా భావించాడు కదా. అలాంటి రామునికే నీవు ద్రోహం తలపెడతావా? ఇది నీకు న్యాయమా? నీవు రాచపుట్టుక పుట్టావని, ఉత్తమ క్షత్రియువని కుమార్తెవని నిన్ను వివాహం చేసుకుని మా కుటుంబంలోకి తీసుకువచ్చాను. కానీ ఏ ఇంటి గడప తొక్కావో ఆ ఇంటి నాశనమునే కోరుతావు అనుకోలేదు. ఒక భయంకరమైన విషనాగును తెచ్చి ఇంట్లో పెట్టుకున్నట్టు అయ్యింది. అది సరే, రాముని వనములకు పంపమన్నావు కదా. లోకమంతా రాముణ్ణి సకల సద్గుణ సంపన్నుడు అని కీర్తిస్తుంటే అతనిలో ఏ దోషము చూపి నేను రాముని వనములకు పంపాలి? ఓ కైక, నీకు తెలుసో లేదో, నేను నా భార్యలైన కౌసల్యను, సుమిత్రను, నిన్ను సైతం వదిలిపెడతానేమో కానీ రాముణ్ణి మాత్రం వదలను తెలుసా? రాముణ్ణి చూస్తే నాకు పోయిన ప్రాణం లేచి వస్తాయి. రాముడు కనపడకపోతే నాకు పై ప్రాణాలు పైకే పోతాయి. ఎందుకంటే సూర్యుడు లేకుండా లోకాలు ఉంటాయేమో కానీ, నీరు లేకుండా పంటలు పండుతాయేమో కానీ, రాముడు లేకుండా నేను క్షణకాలం కూడా బతకలేను. ఇది యథార్థము. కైక, కోపంలో ఏదేదో అన్నాను, నన్ను క్షమించు. నీ పాదాలంటే వేడుకుంటున్నాను. నీ మంకుపట్టు వదిలిపెట్టు. ఇంకేమన్నా వరాలు కావాలో కోరుకో, ఇస్తాను అని కైక మొహంలోకి చూచాడు. కైక మాట్లాడలేదు. మొహం అటు తిప్పుకుంది. మరలా దశరథుని కోపం తారాస్థాయికి చేరింది. ఓసి దుర్మార్గురాలా, అసలు ఇంతటి పరమ దారుణమైన కోరిక కోరాలనే ఆలోచన నీకు ఎలా వచ్చిందే అని అరిచాడు. అంతలోనే తేరుకొని, అలా కాదులే, నాకు తెలిసిందిలే, నాకు భరతుని మీద ఎంత ప్రేమ ఉందో పరీక్ష చేద్దామని అలా అన్నావు కదూ, అంతే అయి ఉంటుంది. లేకపోతే అలాంటి వరాలు ఎందుకు కోరుతావు? ఎందుకంటే నీవు ఇదివరకు మాట్లాడినప్పుడు రాముడే నా పెద్ద కుమారుడు, భరతుడు నా రెండవ కుమారుడు అని ఎన్నోసార్లు నువ్వు అన్నావు. ఆ మాటలు మేమందరము విని ఎంతో సంతోషించాము కదా. ఇప్పుడు కూడా అలాగే నన్ను పరీక్షించడానికి అలా అంటున్నావు అని నాకు తెలుసు. అలాగే అవుగాక, లేకపోతే నీకు రాముడి మీద ద్వేషభావం ఎందుకు ఉంటుంది?
ఏమో, అది సరే. రాముని పట్టాభిషేక వార్త విని రాముడు అంటే పడని వాళ్లకు నీకు ఏమన్నా దుర్బోధలు చేశారా? ఆ మాటలు విని నువ్వు కోపగృహంలో పడుకున్నావా? కైక, నీవు వివేకము కలదానవు, నీతిమంతురాలివి. ఎవరో చెప్పిన మాటలు వినవచ్చునా? నీవు ఇది వరకు ఇలాంటి మాటలు మాట్లాడావా? అందుకే నీవు ఇలాంటి కోరికలు కోరావు అంటే నమ్మలేకపోతున్నాను. నా మీద దయ ఉంచి ఇదంతా నిజం కాదని చెప్పు, నా మనసు కుదుట పడుతుంది. ఓ కైక, నీవు చిన్నప్పటి నుండి రాముణ్ణి భరతుణ్ణి నీ ఒడిలో కూర్చోపెట్టుకొని ఎన్నో కథలు చెప్పావు కదా. నీ మెత్తటి ఒడిలో కూర్చున్న రాముడు ముళ్ళ పొదలతో నిండిన అడవుల్లో ఎలా ఉండగలడు? రాముడు మాత్రం తక్కువవాడా? తన కన్నతల్లి కౌసల్య కన్నా నీకు ఎక్కువ సేవలు చేశాడు కదా. అలాంటి రాముని దూరంగా ఉంచాలని ఎందుకు అనుకుంటున్నావు? నీకు ఎంతో మంది దాసదాసీ జన్మ ఉన్నా నీకు భక్తితో ఎన్నో సేవలు చేశాడు కదా రాముడు. అసలు రాముడు తప్ప నీకు అత్యధికంగా సేవలు చేసిన వాళ్ళు వేరే ఎవరున్నారో చెప్పు. పోనీ రాముడు ఏమన్నా అకృత్యాలు చేశాడా అంటే అది లేదు. రాముడు అయోధ్య ప్రజలందరికీ ప్రియమైనవాడు. తాను చేసిన మంచి కార్యములకు అందరి చేత మన్ననలు పొందినవాడు. అతని మీద కొంచెం కూడా అపనింద పడే అవకాశం లేదు. మరి ఎందుకు రాముణ్ణి అరణ్యవాసం చేయమంటున్నావు? ఏ కారణం లేకుండా అలా ఎందుకు అడిగావు? ఓ కైక, రాముడు ఎటువంటి వాడో నీకు తెలుసు. అయినా మరొకసారి చెబుతాను విను. రాముడు తన సత్యసంధతతో లోకాలను, తన దాన ధర్మములతో దీనజనమును, తన శుశ్రూషలతో గురువులను, తన వీరత్వముతో శత్రువులను జయించాడు. సత్యము, దానము, ఏకాగ్రత, త్యాగము, మైత్రి, శౌచము, మంచితనము, విద్య, గురువులకు శుశ్రూష ఇవన్నీ రామునికి సహజంగా పుట్టుకతో వచ్చిన గుణాలు. కపటము అనే మాటకు రామునికి అర్థం తెలియదు. అటువంటి రామునికి అపకారం చెయ్యవలననే దుర్బుద్ధి నీకు ఎలా పుట్టింది? కైక, రాముడు ఎవరితోనూ పరుషంగా మాట్లాడటం నేను చూడలేదు. అందరితో ఎంతో ప్రియంగా మాట్లాడేవాడు. అలాంటి రామునితో నీ కోసం పరుషంగా ఎలా మాట్లాడమంటావు? అడవులకు పో అని ఎలా చెప్పమంటావు? ఓ కైక, మరలా వేడుకుంటున్నాను. నాకా వయసు అయిపోయింది, వృద్ధుడును అయ్యాను. ఇప్పుడు నాకు రాముడే దిక్కు. ఈ వయసులో నాకు రాముణ్ణి దూరం చెయ్యకు. నువ్వు కావాలంటే నా రాజ్యం యావత్తూ నీకు దారపోస్తాను. రాముణ్ణి మాత్రం నాకు విడిచిపెట్టు. ఓ కైక, నీ పాదాలు పట్టుకుని వేడుకుంటున్నాను. ఈ వృద్ధుని మీద కోపం మాను, రాముణ్ణి విడిచిపెట్టు, నా ప్రాణాలు కాపాడు. ఇదే నా కోరిక, నా ఆఖరి కోరిక మన్నించు అని కైక పాదాల మీద పడబోయాడు దశరథుడు. దశరథుని దీనమైన మాటలకు కైకలో ఎలాంటి మార్పు తీసుకురాలేకపోయాయి. స్వార్థం ఆమె హృదయంలో కరడుగట్టిపోయింది. అందుకే దశరథుడు ఎంత దీనంగా వేడుకున్నాడో అంత కఠినంగా ములుకుల వంటి మాటలు మాట్లాడింది. ఓ దశరథ మహారాజా, నీవు వీరుడవు. యుద్ధరంగంలో నిన్ను 2 సార్లు కాపాడి నీ ప్రాణాలు రక్షించినందుకు నాకు 2 వరాలు ఇస్తాను అన్నావు. ఆ వరాలు ఇప్పుడు కోరాను. ఏవేవో మాటలు చెప్పి నన్ను మభ్యపెట్టాలని చూస్తున్నావు. ఇది నీకు ధర్మం కాదు. ఇది ధర్మాత్ములు చేసే పనేనా? ఆడిన మాట తప్పడానికి ప్రయత్నించే నీవు ధర్మాత్ముడివా? ఈ విషయం నీవు భక్తితో పూజించే ఋషులకు మునులకు చెప్పు. అయ్యా, నా భార్య కైక నా ప్రాణములు రక్షించింది. కైక అనుగ్రహము వలనే నేను బ్రతుకుతున్నాను. అలాంటి కైకకు నేను ఇచ్చిన మాట తప్పాను అని చెప్పు. వాళ్ళు నిన్ను ధర్మాత్ముడు అంటారా లేక మాట తప్పినవాడు అంటారా?
ఓ దశరథ మహారాజా, ఆడిన మాట తప్పి నువ్వు, నీ వంశము, నీ పూర్వీకులు కళంకము తీసుకుని వస్తున్నావు. ఆడిన మాట కోసం శివచక్రవర్తి తన శరీరాన్నే కోసి ఇచ్చాడు. అలర్కుడు తన నేత్రములను దానం చేశాడు. వారంతా నీ వంశంలోని వారే. సముద్రుడు దేవతలకు ఇచ్చిన మాట ప్రకారము చెలియల కట్ట దాటడం లేదు. వారంతా ఆడిన మాటకు కట్టుబడి ఉన్నారు కదా, నీకేమైంది? ఇచ్చిన వరాలు వెనక్కి తీసుకుంటున్నావు. నీ దుర్బుద్ధి నాకు తెలుసు. రాముణ్ణి యువరాజుగా చేసి, కౌసల్యను పట్టపురాణిగా చేసి, నన్ను నా కుమారుణ్ణి అనాథులుగా చేయాలని చూస్తున్నావు. ఇంతెందుకు ఓ దశరథ మహారాజా, నేను అడిగింది ధర్మమో అధర్మమో, సత్యమో అసత్యమో నాకు అనవసరం. మీరు నాకు 2 వరాలు ఇస్తాను అన్నారు. ఆ వరాలు నాకు ఇవ్వాలి, అంతే. దీనికి తిరుగులేదు. నా మాటలు లక్ష్య పెట్టకుండా రామునికి పట్టాభిషేకం చేస్తే నేను నీ ఎదుటే విషం తాగి చేస్తాను. తన కుమారుడు యువరాజు అని విర్రవీగుతున్న నా సవతి కౌసల్యకు నమస్కారం చేసే కంటే చావడం మేలు. ఓ దశరథ మహారాజా, నా మీద, నా కొడుకు భరతుని మీద ఒట్టు పెట్టుకుని చెప్తున్నాను. రాముడు అరణ్యములకు వెళ్ళాలి. నా కుమారుడు యువరాజు కావాలి, అంతే. ఇంక దేనికి నేను ఒప్పుకోను. ఈ రెండూ తప్ప ఈ లోకంలో ఏవీ నాకు అక్కర్లేదు. తరువాత తమరి ఇష్టం అని పలికి కైక మౌనంగా ఉండిపోయింది. కైకేయి మనోనిశ్చయమును విని దశరథుడు నోటమాట రాకుండా మౌనంగా ఉండిపోయాడు. భరతునికి పట్టాభిషేకము కన్నా రామవనవాసము దశరథుని మనసు బాగా కలిచివేసింది. అటువంటి దుర్మార్గపు వరములు కోరిన కైక వంక చూడటానికి కూడా ఇష్టపడడం లేదు. దశరథునికి మతి భ్రమించినట్టు అయింది. పిచ్చివాడి మాదిరి దిక్కులు చూస్తున్నాడు. మూర్ఛరోగి మాదిరి వణుకుతున్నాడు. ఉన్మాదిలాగా ప్రవర్తిస్తున్నాడు. ఏమి చేస్తున్నాడో తెలియని పరిస్థితి. అమాయకంగా కైక వంక చూచాడు. ఓ కైక, నీకు ఇటువంటి దుర్మార్గపు ఆలోచన ఎవరు చెప్పారు? ఒకవేళ ఎవరైనా నీకు దుర్బోధ చేశారే అనుకో, నువ్వు సిగ్గు లేకుండా నన్ను అడుగుతావా? నీకేమన్నా దయ్యం పట్టిందా, లేక పిశాచం ఆవహించిందా? ఇంత విపరీతంగా ప్రవర్తిస్తున్నావు. నీకు చిన్నప్పటి నుండి ఇలాంటి విపరీతమైన ఆలోచనలు ఉన్నట్టు మీ వాళ్ళు నాకు చెప్పనే లేదు. అయోధ్య వచ్చిన తర్వాత కూడా నువ్వు ఇలా విపరీతంగా ప్రవర్తించింది లేదు. ఈ రోజు నీకేం పుట్టింది ఇలా మాట్లాడుతున్నావు? ఇంతకు నీకు ఎవరి వల్ల భయము? రాముని వలన, లేకపోతే భరతునికి పట్టాభిషేకంతో ఊరుకోక రాముని వనవాసం ఎందుకు కోరుతున్నావు? రాముడంటే నీకు ఎందుకు అంత భయం? కైక, మరలా చెబుతున్నాను, నాకు నా కుమారుడు రామునికి, నీ కుమారుడు భరతునికి, అయోధ్యకు క్షేమం కోరేదానివైతే నీవు కోరిన వరములు ఉపసంహరించుకో, బాగుపడతావు. అప్పటిదాకా సౌమ్యంగా ఉన్న దశరథుడు ఒక్కసారిగా రెచ్చిపోయి తిట్టడం మొదలుపెట్టాడు. ఓసి పాపాత్మురాల, క్రూరురాల, క్షుద్రురాల, దుర్మార్గురాల, నాలోని నా రామునిలో నీకు ఏం దోషాలు కనపడ్డాయే? మేము నీకు ఏం ద్రోహం చేశామే? నీకు తెలుసో లేదో భరతుని హృదయం నాకు బాగా తెలుసు. రాముణ్ణి కాదని భరతుడు రాజ్యాభిషేకమునకు ఎంత మాత్రమూ అంగీకరించడు. నీ కొడుకు సంగతి నీకు బాగా తెలియదు. రాముని కన్నా భరతునికి ధర్మములు ఎక్కువ తెలుసు. ధర్మాచరణములో రాముని కన్నా భరతుడే మిన్న. దశరథుడు వెంటనే దీనంగా మారిపోయాడు.
కైక, కైక, నేను రాముని వద్దకు పోయి రామ నీవు అరణ్యములకు పోవాలి అని ఎలా చెప్పగలను? అలా చెప్పిన తరువాత రాముని మొహం ఎలా చూడగలను? అదటుండని నేను రామపట్టాభిషేక నిర్ణయాన్ని అందరితో చర్చించి వారి ఆమోదము పొందిన తరువాతనే తీసుకున్నాను. సామంతరాజులందరినీ ఆహ్వానించాను. ఇప్పుడు నేను నా నిర్ణయాన్ని మార్చుకుంటే వాళ్ళందరూ ఏమనుకుంటారు? ఈ ప్రకారంగా క్షణక్షణము నిర్ణయాలు మార్చుకునేవాడు ఇన్నాళ్ళు అయోధ్యను ఎలా పరిపాలించాడు అని హేళన చేయరా? అది నీకు ఇష్టమా? ఇప్పుడు రాముడు వనవాసమునకు వెళితే రేపు పురప్రముఖులంతా వచ్చి మా రాముడు ఏడి అని అడిగితే నేను వారికి ఏమని సమాధానం చెప్పగలను? అయ్యా, నా భార్య కైక మాట విని రాముణ్ణి అరణ్యములకు పంపాను అని చెబితే ఎవరూ నా మాట వినరు. దశరథుడు అబద్ధం చెబుతున్నాడు అని అనుకుంటారు. అది నీకు సమ్మతమా? కౌసల్య వచ్చి నా కుమారుడు రాముణ్ణి అరణ్యములకు ఎందుకు పంపావు, కారణం ఏమిటి అని నన్ను నిలదీస్తే ఆమెకు నేను ఏమని సమాధానం చెప్పగలను? నా మూడో భార్య మాట విని రాముని అరణ్యములకు పంపాను అని చెబితే నా గురించి కౌసల్య ఎంత నీచంగా అనుకుంటుంది? అది నీకు సమ్మతమా? కైక, నీ కుమారునికి పట్టాభిషేకము అంటే ఏదో నీ కుమారునికి మేలు చేస్తున్నావు అనుకోవచ్చు. కానీ రామునికి అరణ్యములకు పంపే హక్కు నీకు నాకు ఎక్కడిది? ఆలోచించు. నా కుమారుణ్ణి అడవులకు పంపే అధికారము మీకు ఎక్కడిది అని కౌసల్య నన్ను నిలదీస్తే నేను ఏమని సమాధానం చెప్పను? కైక, నీకు ప్రీతి కలిగించడం కోసం నేను కౌసల్యని ఎంతగా నిరాదరించానో నీకు తెలుసు కదా. ఆమె నాకు సేవలు చేయడానికి వస్తే నీ మీద ఉన్న వల్లమాలిన ప్రేమతో ఆమెను నిరాకరించాను. ఎవరి కోసం? నీకోసమే కదా. కనీసం ఆ కృతజ్ఞత కూడా నీకు లేదా? అవునులే, చేసిన మేలు మర్చిపోయేవాళ్ళు ఎంత చేసి మాత్రం ఏమి లాభం? రోగంతో బాధపడేవారికి పంచభక్ష పరమాన్నాలు పెట్టినట్టు అయ్యింది. కౌసల్య సంగతి అటుంచు. నీ మాటలు విని నేను రాముణ్ణి అడవులకు పంపితే సుమిత్ర నా గురించి ఏమనుకుంటుంది? ఇంక నన్ను నమ్ముతుందా? తన కుమారుడు లక్ష్మణుడికి కూడా ఇదే గతి పడుతుంది అని అనుకోదు.
వీళ్ళు సరే కన్నతల్లులు, మరి రాముని నమ్ముకుని పుట్టింటి నుండి అయోధ్యకు వచ్చిన రాముని అర్ధాంగి సీత, ఆమె గతేం కావాలి? భర్త అరణ్యవాసమును మామగారి దుర్మరణ వార్తలు విని సీత అవసరమా? ఎందుకంటే రాముడు అడవులకు పోతుంటే ఆ సన్నివేశము చూసి సీత రోదిస్తుంటే నా గుండెలు బ్రద్దలవుతాయి. నేను మరణించడం తథ్యం. అప్పుడు నీవు హాయిగా విధవరాలిగా కొడుకుతో సహా రాజ్యం ఏలుకుంటావు. ఇదేగా నీవు కోరుకునేది? అదే కదా నీ కోరికల ఫలితం. కైక, నీ అందచందాలు చూచి నీవు మంచిదానువు అనుకున్నాను. కానీ నీ కడుపులో ఇంత విషం ఉందనుకోలేదు. కడుపులో ఇంత విషం దాచుకొని నాతో ఇన్నాళ్ళు ఎన్నో ప్రీతికరమైన మాటలు మాట్లాడావన్నమాట. ఎంత మోసం! అవునులే, నిన్ను అనుకుని ఏం లాభం? నా కర్మ ఇలా కాలింది. రాజ్యము ఇస్తానని ఆశపెట్టి తుదకు కొడుకును అడవులకు పంపిన దుర్మార్గుడైన తండ్రి ఈ దశరథుడు అని లోకులందరూ నన్ను ఆడిపోసుకుంటుంటే వారి మాటలు పడాల్సిన దౌర్భాగ్యం నాకు పట్టింది. నీ మాటలు విన్నందుకు కదా నాకు ఇన్ని కష్టములు దాపురించాయి. ఏ జన్మలో ఏ పాపం చేశానో ఈ జన్మలో అనుభవిస్తున్నాను. లేకపోతే ఎక్కడో కైకేయ దేశంలో ఉన్న నిన్ను పెళ్లి చేసుకొని నా మెడకు నేను ఉరితాడు బిగించుకున్నాను. నువ్వే నా మృత్యుదేవతవు అని తెలుసుకోలేకపోయాను. ఇన్నాళ్ళు భయంకరమైన విషనాగును పక్కలో పెట్టుకున్నాను.
కన్న కొడుకును అడవులకు పంపిన పాపాత్ముడు వీడు ఒక తండ్రైనా ఒక ఆడదాని కోరికలు తీర్చడం కోసం కన్న కొడుకును అరణ్యవాసమునకు పంపిన మూర్ఖుడు అని అయోధ్యావాసులు అందరూ నన్ను దూషిస్తారు. పాపం రాముడు, వాడికి చిన్నప్పటి నుండి అన్నీ కష్టాలే. చిన్నప్పుడే ఉపనయనం చేసి గురుకులానికి పంపాను. గురువుల వద్ద చదువు, బ్రహ్మచర్యము, కఠోర నియమాలు వీటితోనే గడిచిపోయింది. ఏదో రాజ్యాభిషిక్తుడై సుఖపడతాడు అనుకుంటే మరలా అరణ్యవాసం సంప్రాప్తమయ్యింది. అడవులలో అన్నీ కష్టాలే. రాముని జీవితంలో సుఖపడే రాత లేదేమో. పోనీ రాముడేమైనా నీకు నేను అరణ్యాలకు పోను అంటే అదొక దారి. కానీ నేను రాముణ్ణి పిలిచి, రామా నీవు 14 ఏళ్ళు అరణ్యముకు వెళ్ళాలి అంటే చాలు, మరుక్షణం వెళ్ళిపోతాడు. నా మాటంటే రామునికి వేదవాక్కు. పితృవాక్య పరిపాలనను పక్కన పెట్టి నేనెందుకు అరణ్యాలకు పోవాలి, నేను వెళ్ళను అని రాముడు అంటే ఎంతో బాగుంటుంది. కానీ అనడు. ఎందుకంటే రాముడికి కపటం తెలియదు, నిర్మల హృదయుడు. నా మాట ధిక్కరించడం, అతిక్రమించడం నాకు ఎంతో ఇష్టం అని రాముడికి ఎలా తెలిపేది? నేనా చెప్పలేను. రామునికి ఎవరు చెబుతారు? రాముడు అరణ్యములకు పోయిన తర్వాత మరణించే బదులు ఇప్పుడే నాకు మరణం సంభవిస్తే అన్ని సమస్యలు తీరిపోతాయి. జీవితంలో ఇంకా ఇటువంటి దుర్మార్గాలు చెయ్యకుండా శాశ్వత విముక్తి లభిస్తుంది. నేను కాదు, కొడుకు అరణ్యాలకు పోయి భర్త మరణిస్తే కౌసల్య ఎలా జీవించి ఉంటుంది? తాను కూడా నాతో పాటు స్వర్గం చేరుకుంటుంది. ఓ కైక, మేమందరము పోయిన తరువాత హాయిగా సుఖంగా నువ్వు నీ కొడుకు రాజ్యం ఏలుకోండి. ఇప్పటిదాకా ఇక్ష్వాకు వంశము మచ్చలేకుండా నడిచింది. ఈనాటికి నీ వలన మా వంశము మీద మాయని మచ్చపడింది. ఇదిగో కైక, ఇప్పుడే చెబుతున్నాను, రాముని వనవాసము నా మరణము ఒకేసారి సంభవిస్తాయి. భరతుడు నాకు పితృకార్యాలు చెయ్యవద్దని చెప్పు. రాముణ్ణి కాదని రాజ్యమేలేవాడు నా కొడుకు కాదు. ఓసి దుర్మార్గురాలా, ఇన్ని మాటలు అంటున్నా నీ మనసు కరగలేదా? నీది మనసా లేక బండరాయ? నా కొడుకును అరణ్యములకు పోయి నేను మరణిస్తే విధవరాలిగా సుఖాలు అనుభవిద్దాము అనుకుంటున్నావా? నీ వలన మా వంశమంతా సర్వనాశనమయ్యింది కదే దుర్మార్గురాలా. ఇంతకాలము ఒక రాజకుమారుడిగా రథముల మీది హయముల మీద తిరిగిన రాముడు ఇప్పుడు కారడువులలో కటిక రాళ్ల మీద ఒట్టి కాళ్లతో తిరగాల. ఇన్నాళ్ళు రాజభవనంలో షడ్రసోపేతమైన విందు భోజనము చేసిన వాడు అడవులలో కందమూలాలు తినాలా? అనుక్షణము పీతాంబరాలు పట్టు వస్త్రములు తప్ప వేరే వస్త్రములు ధరించిన రాముడు అడవులలో నారబట్టలు ఎలా ధరించగలడు? రాముడు అరణ్యములకు వెళ్ళాలి అన్న దురాలోచన నీ మస్తిష్కంలో ఎవరు జొప్పించారు కైక? నీ ప్రవర్తన చూస్తుంటే మీ ఆడవాళ్ళందరూ పైకి ప్రేమ నటిస్తూ లోలోపల గొంతులు కోస్తారని తెలుస్తూ ఉంది. కానీ అందరి స్త్రీలు నీ మాదిరి ఉండరులే, మహాపతివ్రతలు కూడా ఉంటారు. ఓ కైక, ఓ స్వార్థపరురాల, ఓ దుర్మార్గురాల, ఓ క్రూరురాల, ఈరోజు కేవలం నన్ను అష్ట కష్టాల పాలు చెయ్యాలని కంకణం కట్టుకున్నావా? ఇలా మాట్లాడుతున్నావు? రాముడు అడవులలో కష్టాలు పడుతున్నాడు అని తెలిసి ఈ జగత్తు అంతా నిన్ను దూషించక మానదు. పురుషులంతా నీలాంటి భార్యలను వదిలివేస్తారు. ఓ కైక, నా మాట వినవే, ఒక్కసారి ఆ కళ్యాణరాముణ్ణి చూడవే. రాముణ్ణి చూస్తుంటే నయనానందం కలగడం లేదు.
కైక, ఈ ప్రపంచంలో సూర్యుడు ఉదయించకపోయినా బ్రతకవచ్చు, ఇంద్రుడు వానలు కురిపించకపోయినా బ్రతకవచ్చు, కానీ రాముడు లేనిదే ఎవరూ బ్రతకలేరు. అలాంటిది నేను ఎలా జీవించి ఉండగలను? నీ వరాలు అనే పాము కాటుతో నాకు మరణం తథ్యం. ఇన్నాళ్ళు పాములాంటి నిన్ను పక్కన పెట్టుకొని ఈనాడు నీ చేత కాటు వేయించుకున్నాను. ఓ కైక మూర్ఖురాలా, నా రాముణ్ణి అరణ్యములకు పంపి నన్ను చంపి నువ్వు నీ కొడుకు నా శత్రువులకు ఆనందం కలిగించదలుచుకున్నారా? ఇలాంటి మాటలు మాట్లాడినందుకు, ఇటువంటి కోరికలు కోరినందుకు నీ తల ఎందుకు 1000 వక్కలు కాలేదా అని అనుమానంగా ఉంది. ఎందుకంటే ఎవరితోనూ పరుషంగా మాట్లాడడం తెలియని రామునికి అపకారం చేయడం, అడవులకు పంపాలి అని కోరుకోవడం లాంటి మహాపాపం చేసిన తరువాత కూడా నువ్వు ఇంకా బతికి ఉండటమా? ఓ కైక, నా నిర్ణయం విను. నువ్వు ఎంత ఏడ్చినా, మొత్తుకున్నా, ఆఖరుకు చచ్చినా నువ్వు కోరిన కోరికలు తీర్చను, నీ మాట నెరవేర్చను. నాకు అసత్య దోషం అంటినా సరే లెక్క చెయ్యను. ఎందుకంటే మంచివాళ్లకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం ధర్మం. కానీ నీలాంటి దుర్మార్గులకు, అబద్ధాలు ఆడేవాళ్లకు, దుష్టురాళ్లకు, కులనాశకులకు, నా మనస్సుకు కష్టం కలిగించిన దానికి, ఆఖరుకు నా హృదయంలో చిచ్చుపెట్టిన పాషాండురాలికి ఇస్తానన్న వరాలు ఇవ్వకపోవడమే ధర్మం. ఓ కైక, మరలా మరలా చెబుతున్నాను, రాముడిని విడిచి నేను ఉండలేను. రాముడు లేనిదే బ్రతుకులేదు. ఇంకా నాకు సుఖ సంతోషాలు ఎక్కడ ఉంటాయి? కాబట్టి నన్ను కరుణించు, నీ పాదాలు పట్టుకుంటాను, నీ వరాలు ఉపసంహరించుకో, నన్ను లోకాన్ని రక్షించు అని కైకేయ పాదాల మీద పడబోయాడు దశరథుడు. అప్పటిదాకా మౌనంగా అన్నీ వింటూ ఉంది కైక. సహజంగా ఉత్తమురాలైన కైక మనసు ద్రవించిపోయింది. దీనంగా రోదిస్తున్న భర్త ఎక్కడ తన కాళ్ళు పట్టుకుంటాడో, తన ప్రాతివ్రత్యానికి ఎక్కడ భంగం కలుగుతుందో అని దూరంగా జరిగింది. కైక కాళ్ళు పట్టుకోకుండానే దశరథుడు కింద పడిపోయాడు. ఇది వాల్మీకి విరచిత శ్రీమద్ రామాయణం అయోధ్యాకాండము 12వ సర్గ సంపూర్ణము. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.